రాజకీయ రంగమైనా సినిమా రంగమైనా ప్రజలను ఆకర్షించడం, ఆకట్టుకోవడం మీద ఆధారపడి ఉంటుంది. అయితే సినిమా రంగంలో కథను బట్టి లేకపోతే రచయితలు అనేక విషయాలు జొప్పించడానికి, ఎలివేట్ చేయడానికి హీరోనో లేకపోతే విలన్నో ఇంకొకరినో చాలా మనసులో ముద్ర పడేటటువంటి పద్ధతిలో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఎన్టీఆర్ లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ డైలాగులను సినిమాల్లోకి తీసుకోవడం లేదా సినిమాల్లోనూ వాళ్ళకి పెట్టడం ఇది చాలా కాలం జరుగుతూ వచ్చింది. ఏమంటివి ఏమంటివి అనడమో, లేకపోతే ఒకసారి ఎన్టీఆర్ ఇవ్వడానికి నా దగ్గరే ఉంది బూడిద అన్నాడు, దాన్ని తీసిపోయి కృష్ణ తన సినిమాలో పెట్టారు. ఇలాంటివి చాలా డైలాగులు అప్పుడు ఉండేవి. అలాగే సినిమా టైటిల్స్ కూడా దసరా బుల్లోడు, చిక్కడు దొరకడు, నూట ఒక్క జిల్లాలో అందగాడు, కళా పోసన ఉండాలి, ఇటువంటివన్నీ చాలా ఎక్కువగా ఉండేవి. పరుచూరి బ్రదర్స్ అనేవాళ్ళు డైలాగులు రాసే కాలంలో ఎక్కువగా రాస్తున్నప్పుడు పాలిటిక్స్ను ఆ రోజు కాంగ్రెస్ తెలుగుదేశం మధ్య ఉన్న దాంట్లో డైలాగ్స్ ఎక్కువగా పెట్టడం, లేదా ఏ రాజశేఖర రెడ్డి లాగో లేదా చంద్రబాబు నాయుడు లాగో మాట్లాడే తీరు అవన్నీ జోపించడం మొదలుపెట్టారు. కానీ క్రమంగా తొంభైవ దశకం నుంచి పంచ్ డైలాగులు, నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే, లేకపోతే నేను నట్టింటికి వస్తా టైం నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే, ఇలాంటి డైలాగులన్నీ కూడా పెరిగాయి. ఇంకా క్రమంగా యువ నటీనటులు హీరోలు అయిన తర్వాత, యువ నటులు హీరోలు అయిన తర్వాత లాస్ట్ పంచ్ మందైతే కికే వీరప్ప, చూడప్ప సిద్ధప్ప, ఇట్లాంటివి కూడా సినిమాల్లోకి నుంచి రాజకీయాల్లోకి తీసుకుని రావటం. అసలు సినిమా ఇంకా విడుదల కాకముందే ఆ డైలాగులన్నీ సోషల్ మీడియాలో పాపులర్ అవుతాయి కాబట్టి వాటిని రాజకీయ నాయకులకు పెట్టేటప్పుడు సినిమా చూపిస్తా మామ, సినిమా చూపిస్తా అన్నది, లేదా పుష్ప వచ్చిన తర్వాత తగ్గేదేలే అనేటటువంటిది. మొన్నైతే కనుక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ తగ్గేదేలే అన్నది ఆ యాక్షన్ చేసి మరి చెయ్యి ఇట్లన్నా తప్పే అట్లన్నా తప్పే అంటున్నారు. అంతేకాకుండా ఈ రప్ప రప్ప ఇది కూడా పుష్ప టూ సినిమాలోది. అది వచ్చిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొదలై అక్కడ రాజకీయాల్లో ఇప్పుడు తెలంగాణలో కూడా అదే, ఇప్పుడు రప్ప రప్ప రఫాడించేస్తా అన్నట్టు, లేకపోతే మొహం టర్నింగ్ ఇచ్చుకోమన్నట్టు ఇట్లా డైలాగులన్నీ మనం చూస్తూ ఉంటాం కదా. అవి సినిమాల్లోకి నెమ్మదిగా కాదు, చాలా భారీ ఎత్తున చొరబడ్డం అన్నది మొదలైపోయింది. సో ఆ డైలాగ్ వచ్చినప్పుడే ఇంక ఇది సినిమాలో ఒకప్పుడు స్పాట్ పెడతా అంటే అదే స్పాట్ పెడతా అంటే ఇంకా అయిపోయింది కథ అన్నట్టుగా. సో ఇలాంటి డైలాగులన్నీ ఇవి ది ఇవి చూసి అవి వస్తున్నాయా, అవి చూసి ఇవి వస్తున్నాయంటే రెండోదే ఎక్కువ. ఈ సోషల్ మీడియాలో పాపులర్ అయిన డైలాగులు ముందుగానే చిన్న పిల్లలు కూడా కళ్ళు మూసుకొని కూడా చెప్పే డైలాగులు వచ్చినప్పుడు వాటిని రాజకీయ నాయకులాగా ఆపాదించటం, అలాగే విజయాలు సాధించినప్పుడు కూడా ఆ సినిమాల్లో ఉన్నటువంటి సూపర్ ఇది బాగా సక్సెస్ మీద ఉన్నటువంటి ఒక సాంగ్స్ తీసుకుని వచ్చి వీళ్ళకి పెట్టేసి వీళ్ళే లెజెండ్స్, అని చెప్పడం, ఈ పద్ధతి కూడా బాగా పెరిగిపోయింది. సో ఒక యథావత చెప్పాలంటే సినిమా చూపిస్తున్నారు, రాజకీయాల్లో సినిమా చూపిస్తున్నారు, సినిమాల్లోనేమో రాజకీయాలు తీసిపోతున్నారు. సినిమాలు రాజకీయాలు పెనవేసుకుపోయి ఒక్కొక్కటి వంద సార్లు చెప్తున్నారు. ఒకసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టేనో, లేదా సింగి సింహం సింగిల్గా వస్తుందని, పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టు. ఈ సింహం సింగిల్గా రావటం అనేది మళ్ళీ దాన్ని మరింత రాను రాను దాన్ని మళ్ళీ డెవలప్ చేస్తారు. యథావాత ఇదంతా ఒక టెక్నిక్గా ఒకదాన్ని ఒకటి బలపరుచుకునేదిగా తయారవుతుంది. ఒకరి నుంచి ఒకరు నేర్చుకుంటున్నారు. హిందీలో కట్టప్ప ఉదాహరణకు, కట్టప్ప నేను కట్టప్పలాగా సేవ చేస్తానని ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారంలోనే చేయటం మనం చూసాం. నా మాటే శాసనం, ఇది నా మాట, నా మాటే శాసనం అని శివగామి డైలాగ్ కానీ ఇలా చాలా డైలాగులు ఉన్నాయి. కాకపోతే ఈ మధ్య పవన్ కళ్యాణ్ అన్నట్టు డైలాగులు సినిమాల్లో చెల్లుతాయి, రాజకీయాల్లో మట్టుకు వాళ్ళకున్న నిజమైన బలం ప్రజలను ఆకట్టుకోవడం జరిగినప్పుడే చెల్లుబాటు అవుతుంది. దానికి ఈ డైలాగులన్నీ తప్పకుండా సహాయం చేస్తాయి. రామారావు గారు లాంటి వాళ్ళే కనుక రాజకీయాల్లో ఉన్నప్పుడైతే ఈ రెండింటికి మధ్యలో పెద్ద తేడా ఉండేది కూడా కాదు. అందుకే ఆయన జన జనం ఆయన్ను రాజకీయాల్లో కూడా అలాగే బలపరుస్తూ వచ్చారు.